హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ సోమవారం. బయట నుంచి మూడు రోజుల మీదండి ఇరవై తొమ్మిది వేల బస్తాలు వచ్చినాయండి. ఇవాళ ఒక్కరోజే ఇరవై వేల బస్తాలు వచ్చినాయి బయట నుంచి. పెట్టారండి డెబ్బై నుంచి ఎనభై వేల మధ్యలో పెట్టారు సరుకు. సూపర్ డీలక్స్ రకాలకి అన్ని రకాల్లో కొద్దిగా నాకు ఎందుకనో కొద్దిగా ఇవాళ బాగుంది అనిపించింది మార్కెట్. సేల్స్ బాగుంది, సూపర్ డీలక్స్ రకాలకి డిమాండ్ కూడా కొద్దిగా అనిపించింది. రిక్వెస్ట్ అంటే ఆ రకాలు ఏ రేట్లు పడ్డాయి అనేది చెబుతాను, చివరి దాకా చూసి చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. అలాగే మీకు ఈరోజు మధ్యాహ్నం కూడా ఒకటి తీశానండి. మధ్యాహ్నం ఇవాళ వీడియో వచ్చింది, తీశాను ఇవాళ వీడియోలు. మధ్యాహ్నం కూడా వీడియోలు పెడతాను. అలాగే ఆ వీడియోలు చూడండి. మీరు చూస్తేనే నేను వీడియోలు మళ్ళీ మళ్ళీ చూస్తానండి. లేదు మీరు చూడలేదంటే మాత్రం నేను వీడియోలు తీయలేకపోతున్నాను. మీరు చూడండి, కాస్త లైకులు చేయడం మర్చిపోమాకండి. అలాగే ఇక ముందుగా మనం రెండు వేల ఇరవై మూడులో ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా బ్యాడిగిని తేజాల వరకు నేను కొద్దిగా త్రీ థర్టీ ఫోర్లో సూపర్ టెన్లో కొద్దిగా చూశానండి, బాగానే ఉన్నాయి. ఏడు వేలు చూశానండి డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా, అంతా క్వాలిటీ బాగాలేదు, మీకు వీడియో పెడతాను చూడండి. తర్వాత సూపర్ టెన్ పదకొండు వేలు దాకా చూశాను సిఎఫ్ఏ, అంటే రెండు వేల ఇరవై మూడులో. తేజాలు చూశాను పదకొండు వేల ఐదు వందల దాకా సిఎఫ్ఏ అనమాట. ఇయ్యే కొద్దిగా నాకు అనిపించింది, సేల్స్ అనిపించింది రెండు వేల ఇరవై మూడులో రకాలు ఇయ్యేనండి నాకు, మిగతా నాకు అంతగా అనిపించలేదు. కా రెండు వేల ఇరవై నాలుగు బిఎఫ్ రకాలు మాత్రం బాగుందండి, కొద్దిగా రంగులు బాగుంటే బాగుందండి. ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల దాకా రెగ్యులర్గా జరుగుతుంది. తేజ పద్నాలుగు వేలు చూశాను, త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పదమూడు వేలు చూశాను. ఏదన్నా సూపర్ టెన్లు కూడా పదమూడు వేలు చిల్లర చూశానండి. బాగున్నారు అంటే రంగులు తిరగకుండా నీట్గా ఉంటే క్వాలిటీలు ఉన్నది చెబుతున్నాను మీకు. ఇక రన్నింగ్ మార్కెట్ మనం ప్రజెంట్గా దేవనూరు డీలక్స్ గురించి మాట్లాడుకుంటే దేవనూరు డీలక్స్ అంత క్వాలిటీలు ఎక్కడ లేవు. మీడియాలు మీడియం బెస్ట్లే ఉన్నాయి. పదమూడు వేలు నుంచి పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు, బెస్ట్ పదిహేను వేలు ఇయే కనపడ్డాయండి. నాకు ఎక్కడ ఏం కనపడలేదు. వన్ జీరో ఎయిట్ వన్ కనపడిందండి, బెస్టే పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు కనపడింది, డీలక్స్ అయితే కాదు. తర్వాత three four one three four one top quality పదిహేడు వేలు చూశానండి. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, మీకు వీడియోగా పెడతాను. మీడియాలు ఏం కనపడలేదు. మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు దాకేశారు. బెస్ట్లు కూడా ఏం కనపడలేదండి, తక్కువ ఉన్నాయి మార్కెట్లో త్రీ ఫోర్ వన్లు. ఇక నంబర్ ఫైవ్ విషయానికి వస్తే నంబర్ ఫైవ్ కర్ణాటకకి కనబడ్డాయి బెస్ట్లు పద్నాలుగు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు. ఇంకా దేశవాళీ టాప్ క్వాలిటీ పదహారు వేలు వేశారు, ఎక్సలెంట్గా ఉంది. మీకు కావాలంటే వీడియో పెడతాను. ఇంకా పైనే చెప్పారు, మరి ఏం జరిగిద్దో చూడాలి. పదహారు వేలే వేశారు, కాకపోతే పైన ట్రై చేస్తున్నారు వాళ్ళు, అవ్వలేదు. పదహారు వేలు పక్క అయింది నంబర్ ఫైవ్ టాప్ క్వాలిటీ. ఇంకా double five three one Syngenta Byadgi super deluxe అండి, పదహారు వేలు వేశారంట. అయితే అతను స్టాక్ పార్టీ అని అన్నారు, కొంతమంది స్టాకిస్టులు కూడా తిరుగుతున్నారు, వాస్తవం చెబుతున్నాను. అతను పదహారు వేలు వేసిన స్టాక్ పార్టీ. ఎక్స్పోర్టర్లు కొన్నది మాత్రం పదిహేను వేల ఐదు వందలు double five three one Syngenta top quality.
ఇక మీడియాలు ఉన్నాయి పదకొండు వేల నుంచి పదమూడు వేల దాకా వేశారండి మీడియాలు, ఒక రేటుగా లేదండి. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్ పదిహేను వేలు, టాప్ క్వాలిటీ మీకు చెప్పాను పదిహేను వేల ఐదు వందలు వేశారు. పదహారు వేలు వేశారు వాస్తవమే, కాకపోతే అది ఎక్స్ స్టాక్ పార్టీగా ఉన్నాడండి, అది ఉన్నది చెబుతాను మీకు, స్టాక్ పార్టీగా ఉన్నాడు. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి నేను పదహారు వేలు ఎంత ట్రై చేశారు కానీ చూడలేదండి, పదిహేను వేల ఏడు వందలు దాకా చూశాను త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. పదహారు వేలు ట్రై చేశారు కానీ అవలా, చాన్సేపు ఉన్నాను, మరి మచ్చలప్పుడు ఏమైనా పెంచుతారేమో చూడాలి. ఇక మీడియాలు ఏం కనపడలేదు. మీడియం బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు దాకా చూశాను. బెస్ట్ పదిహేను వేలు పదిహేను వేల రెండు వందలు ఆ మధ్యలో చూశానండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. ఇక ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్ ఇవాళ కొద్ది పర్లేదండి, బాగుందండి. సన్నవీడు లైట్ కలర్ ఉంటే పదమూడు వేల నాలుగు వందలు చూశాను. బెస్ట్లు పదమూడు వేలు దాకా చూశాను. డీలక్స్ పదమూడు వేల రెండు వందలు చూశాను. టాప్ క్వాలిటీ పదమూడు వేల నాలుగు వందలు ఒక్క లాట్ అయిందండి, అది కూడా మీకు చెబుతున్నాను. లైట్ కలరు రోమి టూ సిక్స్ లాగా సన్న కత్తి బాగుంటేనే వేసుకుంటున్నారు. ఇంకా మీడియాలు ఉన్నాయి పదకొండు వేలు దాకా చూశాను. మీడియం బెస్ట్లు పన్నెండు వేలు దాకా చూశాను, పర్లేదండి బాగుంది. బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల లోపు చూశాను బెస్ట్లు డీలక్స్లు. ఇంకా రోమి టూ సిక్స్ టాప్ క్వాలిటీ కనపడలేదు నాకు. మీడియాలు పదమూడు వేలు దాకా చూశాను. మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు చూశాను. బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేల ఏడు వందలు, టాప్ క్వాలిటీ అయితే కాదు. పదిహేను వేల రెండు వందలు ఉందంట అన్నారండి మార్కెట్లో, నేనైతే చూడాల రోమి two six. Shark one Teja type super deluxe మీకు వీడియో పెట్టాను, పద్నాలుగు వేల ఐదు వందలు వేశారండి. మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు వేశారు మీడియం బెస్ట్లు. బెస్ట్లు పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఏడు వందలు చూశాను. డీలక్స్ పద్నాలుగు వేలు, టాప్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందలు. అది తేజ టైపు సన్నవీడు ఉంటేనే జరిగింది మార్కెట్. నేను చూశాను, వీడియో కూడా తీశాను, మీకు చూడండి కావాలి ఎట్లుందో క్వాలిటీ. ఇంకా two zero four three top quality మార్కెట్లో లేవు. మీడియాలు మీడియం బెస్ట్లు ఉన్నాయి, పదకొండు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా చూశాను మీడియాలు మీడియం బెస్ట్ రకాలు, నాకేం కనపడలేదు. ఇక క్లాసిక్ విషయానికి వస్తే top quality super deluxe Madras వాళ్ళు పదమూడు వేల ఎనిమిది వందలు రాశారండి. బెస్ట్ పదమూడు వేలు దాకా చూశాను పన్నెండు వేల ఐదు వందల నుంచి. డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు, టాప్ క్వాలిటీ పదమూడు వేల ఎనిమిది వందలు క్లాసిక్. మీడియాలు ఉన్నాయి పదకొండు వేలు పద పదకొండు వేలు దాకా చూశానండి మీడియాలు పిక్కలు అట్టాడి పదివేల నుంచి పదకొండు వేలు పిక్కలు మీడియాలన్నీ క్లాసిక్లో. ఇక ఎల్లో గోల్డ్ మనకు చూద్దామన్నా ఎక్కడ లేవు మార్కెట్లో, అస్సలు కనపట్ల. ఇక బంగారం పదహారు వేలు వేశారు, టాప్ క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, పదహారు వేలు వేశారు. ఇక బెస్ట్ చూశాను పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందల్లో కొద్దిగా క్వాలిటీ ఎక్కడన్నా ఒక గ్రేడింగ్ కనపడింది, అదే కనపడింది, ఇంకా వేరే ఏం కనపడలే బంగారంలో. టాప్ క్వాలిటీ పదహారు వేలు వేశారు, ఎక్సలెంట్ క్వాలిటీ. ఇక త్రీ థర్టీ ఫోర్లు బాగుందండి మార్కెట్. మీడియాలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకా వేశారు ఇవాళ మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు, సైజ్ తక్కువ బెస్ట్లు పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. డీలక్స్ పదిహేను వేలు, సూపర్ డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు అండి త్రీ థర్టీ ఫోర్. అదే సూపర్ టెన్ అయితే బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి సైజ్ తక్కువ పదిహేను వేలు వేశారు. డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు, టాప్ క్వాలిటీ పదహారు వేలు వేశారండి సూపర్ టెన్.
పదహారు వేల రెండు వందలు అన్నారు, నేనైతే చూడలేదు. పదహారు వేలు పక్కా రిపోర్ట్ అండి. సూపర్ టెన్ పదహారు వేలు ఎక్సలెంట్ ఉన్న క్వాలిటీ. రెండు చోట్ల చూశాను నేను. సూపర్ టెన్ పదహారు వేలు వేశారు. సూపర్ డీలక్స్ రకాలు బాగుందండి. థర్టీ ఫోర్ సేల్స్ పరంగా బాగుంది, ఉన్న చెబుతున్నా, సేల్స్ పరంగా బాగుంది థర్టీ ఫోర్. ఇక తేజ అండి, తేజ మార్కెట్ కూడా ఇవాళ బాగుందండి. మార్కెట్ డీలక్స్ సూపర్ డీలక్స్ రకాలకు బాగుందండి. మీడియాలు ఉన్నాయి, పదకొండు వేల నుంచి పదమూడు వేల దాకా జరిగింది మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమంగా పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు జరిగిందండి. బెస్ట్లు సైజ్ తక్కువ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు. బెస్ట్ ప్లస్ అయితే పదిహేను వేలు, డీలక్స్ పదిహేను వేల మూడు వందల నుంచి పదిహేను వేల ఐదు వందలు బాగా జరిగిందండి మార్కెట్. ఒక లాటు చూశానండి పదిహేను వేల ఏడు వందలు. కాకపోతే ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదు, లోకల్ లోకల్ సేల్స్కి పోతాయండి. ఇండియా అంటే ఎక్స్పోర్ట్ అంటే బంగ్లాదేశ్ అట్లా అనమాట, చైనా అట్లా. చైనా వాళ్ళు లేదు, ఖరీదు లేదు. నేను అనింది ఎక్స్పోర్ట్ లోకల్ ఇండియాలో కొనేవాళ్ళే పదిహేను వేల ఏడు వందలు వేశారు. టాప్ క్వాలిటీ తేజ, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. మార్కెట్లో మంచి రకాలు ఉంటే సేల్స్ బాగుందండి, కదా బాగుంది వాళ్ళ మార్కెట్లో సేల్స్. ఇంకా తాలు విషయానికి వస్తే తేతాలు ఎనిమిది వేలు నుంచి ఎనిమిది వేల ఐదు వందలు రంగులు లేవండి. రంగులు కావాలంటే ఎనిమిది వేల ఐదు వందల నుంచి డీలక్స్ తాలు తొమ్మిది వేలు, కలగలుపుల తాలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు దాకా ఉంది. సీడ్ తాలు కూడా రంగులు లేవు, ఐదు వేలు లోపండి. రంగులు కావాలంటే ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు. డీలక్స్ తాలు ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు. కలగలుపుల తాలు three four one number five Armoor కలగలుపులు ఎనిమిది వేలు వేశారు. థర్టీ ఫోర్ తాలు సూపర్ టెన్ తాలు రంగులు లేవు, ఆరు వేలు వేశారు. రంగులు కావాలంటే ఆరు వేల ఐదు వందలు. డీలక్స్ తాలు ఏడు వేలు. లాల్ కట్టు తాలు సూపర్ టెన్ తాలు చూశానండి, ఏడు వేల ఐదు వందలు వేశారు. ఉన్న చెబుతున్నా, జరిగిన మార్కెటే చెప్పానండి. ఈరోజు ఏం జరిగిందనేది చూడండి. రిక్వెస్ట్ చివరిదాకా చూడండి, లైక్ చేయండి. మధ్యాహ్నం కూడా వీడియోలు వస్తాయి, వాటిని కూడా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్లో కలుద్దాం. బాయ్.